హాయ్ వ్యూవర్స్, ఇవాళ మనం టమాటో పెసరపప్పు చేయబోతున్నాం. ముందుగా ఇలా పెసరపప్పు నీట్గా కడిగి పెట్టేసుకోండి. ఆనియన్స్, టొమాటోస్, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టేసుకోండి. చూడండి, ముందుగా ఆయిల్ పోసేసి అందులోకి ఆవాలు, జీలకర్ర ఇవి వేసేసి కాస్త అవి చిట్టుపట్టలాడినాక ఎల్లిపాయ వేసేసేయండి. ఎల్లిపాయ తర్వాత కాస్త అది ఎల్లిపాయ కాస్త రెడ్గా అవ్వాలి. ఆ తర్వాత కరివేపాకు వేసేయండి. ఆ తర్వాత మిర్చి వేసేసేయండి. మిర్చి కూడా గోలినాక ఆనియన్స్ వేసేయాలి. ఆనియన్స్ చూడండి నేను ఎలా కట్ చేశాను. ఇలా చేస్తే, ఇలా పొడుగుగా కట్ చేస్తే మనకు తినడానికి కాస్త బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, చూడ్డానికి అందంగా కూడా ఉంటుంది. ఆ తర్వాత టమాటాస్ వేసేయండి. నేను కుక్కర్లోనే వేస్తున్నానండి, ఎందుకంటే ఇది టమాటా పెసరపప్పు కదా, పప్పు తొందరగా ఉడికిపోతుంది. ఆ తర్వాత పసుపు వేసేయండి.
టమాటాలు చాలా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం పప్పు వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ టమాటా పెసరపప్పు ఇది కలిపి కాసేపు ఇందులో మగ్గనివ్వండి. అప్పుడు చూడండి రుచి చాలా బాగుంటుంది. ఇందులో కాస్త ఉప్పు కారం కూడా వేయాలి. ఆల్రెడీ మిర్చి వేసేసాం కదండి, ఇప్పుడు కాస్త కారం వేసుకోండి, మీకు సరిపోయేంత మరి కూడా వేసేసుకోండి. కలిపేసి దీనిపైన వాటర్ పెట్టి మూత పెట్టేసుకోండి. కాసేపు టమాటా పప్పు కారం కలిపి ఉడకనివ్వండి. అప్పుడు చూడండి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మూత పెట్టేసుకొని కాస్త వాటర్ పోసి ఒక 2 మినిట్స్ అట్లా ఉంచండి టమాటాతోని పప్పుని, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, టమాటాతో పాటు పప్పును ఉడికిస్తే ఇలా ఉంటుంది. పప్పును మెత్తగా ఉడికించుకుంటే ఇంకా టేస్ట్ ఉంది. మీకు సరిపోయేంత వాటర్ పోసేసి కుక్కర్ మూత విజిల్ పెట్టేసి 2 విజిల్స్ పెట్టండి అంతే. మర్చిపోయాని, కాస్త జీలకర్ర ఇప్పుడు వేసుకోండి. ఇది ఉడికేటప్పుడు వేస్తే ఈ టేస్ట్ చూడండి, నా అలాగ వండి చూడండి. కాస్త కొత్తిమీర ఆకు కూడా వేయండి. ఇప్పుడు విజిల్ పెట్టేసేయండి ఫ్రెండ్స్. 2 విజిల్స్ తర్వాత ఇలా ఉడుకుతుంది పప్పు. ఇప్పుడు కాస్త మసాలా వేసుకోండి ఇందులో. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవచ్చండి మీరు. మసాలా వేసి కాసేపు ఉడికించి దింపేయండి, అంతే, పప్పు రెడీ. చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పు రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టమాటా పెసరపప్పు.